Welcome to One Nation Telugu News. రాష్ట్రంలో మైనింగ్, మద్యం దోచుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీ ఇరవై ఆరు పథకాలను రద్దు చేసి చింతపల్లిలో మరోసారి మైనింగ్ దోచుకోవడానికి వస్తున్నారని బీజేపీ రాష్ట్ర గిరిజన మోర్చా అధ్యక్షుడు కురుసా ఉమామహేశ్వరరావు, పాడేరు అసెంబ్లీ కన్వీనర్ కూడా కృష్ణ రామారావు, బీజేపీ మైనారిటీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి రవికుమార్ పెనుపాక, సల్లా రామకృష్ణ మంగళవారం పాడేరులో పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
కురుసా ఉమామహేశ్వరరావు, బీజేపీ రాష్ట్ర గిరిజన మోర్చా అధ్యక్షులు. ఇరవై ఒకటో తారీఖున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏజెన్సీ పర్యటన, గిరిజన ప్రాంతాల పర్యటనకు విచ్చేస్తున్నారు. ఆయన ఏ ముఖం పెట్టుకొని ఈ యొక్క పర్యటనకి ఈ గిరిజన ప్రాంతానికి విచ్చేస్తున్నారు? మరి ఎన్నికల్లో అనేక వాగ్దానాలు చేశారు. గిరిజనులకి మరి సామాజిక న్యాయం చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఆయన అధికారం వచ్చిన తర్వాత అనేకమైన ఇదివరకు ప్రభుత్వాలు అమలు చేసిన సంక్షేమ పథకాలు ఇరవై ఆరు పథకాలు ఆయన అధికారం వచ్చిన తర్వాత మరి ఈ యొక్క పథకాలు, సంక్షేమ పథకాలు తీసివేయడమైంది. అలాగే ఎస్టీ ఎస్సీ సప్లై నిధులు, మా యొక్క ఏజెన్సీ, మా ట్రైబులు అభివృద్ధి కోసం ఇచ్చిన డబ్బులు కూడా ఈరోజు ఆయన నవరత్నాల పేర్లు చెప్పి ఆ యొక్క డబ్బు మరి వేరే విధంగా మళ్లించడం జరుగుతుంది. అదే కాకుండా ఈరోజు అనేకమైన మరి నిధులు కేంద్ర ప్రభుత్వం మరి ఎస్టీ మా గిరిజనుల కోసం అభివృద్ధి కోసం ఇచ్చిన నిధులు కూడా ఈరోజు దొంగదారి దారిన ఈ యొక్క డబ్బును డైవర్ట్ చేసి ఆయన మరి ఆ జేబు నింపుకుంటున్నాడు. ఈరోజు మరి గిరిజనులకి ఏం చేశాడని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏం ప్రభుత్వం ఏం చేసింది అన్నది శ్వేతపత్రం విడుదల చేసి మా పా మా గిరిజన ప్రాంతాన్ని పర్యటనకు ఇచ్చేయాలని, లేని పక్షంలో మేము ఆయన పర్యటనని అడ్డుకుంటామని మరి భారతీయ జనతా పార్టీ తరఫున మేము ముక్కందంగా మేము వ్యతిరేకిస్తున్నాం.
నమస్కారం, నా పేరు కూడా కృష్ణారావు, పాడేరు అసెంబ్లీ బీజేపీ కన్వీనర్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గిరిజన ప్రాంతంలో చేసినటువంటి మేలేంటి, దేనికోసం ఈ పర్యటన చేస్తున్నారనేసి భారతీయ జనతా పార్టీ తరఫున వ్యతిరేకిస్తున్నాం. మరి చింతపల్లి కేంద్రంగా ఉన్నటువంటి మరి అక్కడ ఉన్నటువంటి గనులు తవ్వుకుపోవడానికే ఈరోజు వస్తున్నారేమో అనేసి ఒక ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఆయన ఈ ఈ ప్రభుత్వం హయాంలోనే చింతపల్లి పెదప పెదపరడ పంచాయతీలో మరి తెరపల్లి గ్రామంలో మరి కొన్ని వందల మంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఆ ఏదైతే ఆ గ్రానైట్ క్వారీ తవ్వడం బట్టి అక్కడ పూర్తిగా కలుషితమైపోయి తాగడానికి మంచినీరు కూడా లేనటువంటి పరిస్థితులు అయ్యి, అదేవిధంగా అక్కడ చాలా మంది దీర్ఘకాలికమైనటువంటి కాళ్ళు చేతులు రాకుండా వేదులతో గురిపోయేటటువంటి పరిస్థితులు ఈ రకంగా ఆ క్వారీ తవ్వడం బట్టి అనేక మంది గిరిజన ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా పూర్తిగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అంతా కూడా ఏ ఒక్కటి కూడా నెరవేర్చట్లేదు. ఉద్యోగస్తులకు సంబంధించి సిపిఎస్ రద్దు చేస్తారని హామీ ఇచ్చినటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం సిపిఎస్ కోసం మాట్లాడటం లేదు. అలాగే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్టీలకు బోయ వాల్మీకులు తీసుకొచ్చి ఇక్కడ కలపడం బట్టి పూర్తిగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అసలైనటువంటి గిరిజనులు పూర్తిగా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు, రిజర్వేషన్లు అంతా కూడా మైదాన ప్రాంతానికి సంబంధించినటువంటి గిరిజనులకు మరి తరలించేటువంటి పరిస్థితి ఉన్నాయి. అంటే రుషికొండ ఆక్రమించారు, విశాఖపట్నంలో ఉన్న భూము ఆ భూములు ఆక్యుపై ఆక్యుపై చేశారు. అదేవిధంగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మరి ఖనిజ సంపదను కూడా దోసుకుపోవడానికి గిరిజన మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేస్తున్నారనేసి తెలుస్తుంది. మరి ఐదు సంవత్సరాలు అయిపోయినప్పుడు కూడాను ఎలక్షన్కి ఒక రెండు మూడు నెలల ముందు వచ్చి అప్పట్లో ఇచ్చినటువంటి నిరుద్యోగ యువతకు స్పెషల్ డిఎస్సి తీస్తాను, గిరిజనులకు సంబంధించినటువంటి స్పెషల్ డిఎస్సి తీస్తాననేసి వాగ్దానం చేసినటువంటి ముఖ్యమంత్రి గారు ఆ ఐదు సంవత్సరాల కాలంలో కనీసం ఒక ఉద్యోగం కానీ ఒక డిఎస్సి కానీ ఏమి తీసినటువంటి ఘనత లేదనేసి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనను మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి వీటన్నిటికీ సమాధానం చెప్పి అన్నిటికీ వెంటనే నీవు ఇక్కడ పర్యటన చేసే ముందు ఈ స్పెషల్ డిఎస్ నోటిఫికేషన్ పెట్టి, అదేవిధంగా గిరిజన ప్రాంతంలో ఏదైతే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు ఉన్నాయో, పీవీటీజీలకు సంబంధించినటువంటి నిధులు ఏదైతే ఉన్నాయో వాటిని అన్నిటి కూడా ఐటీడీఏకి ఇక్కడ పెట్టి, అలాగే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పద్నాలుగు సంఘం పదిహేను సంఘం ఆర్థిక నిధులు కూడా గ్రామ పంచాయతీకి పూర్తిగా అమలు చేసి మరి నీవు ఇక్కడ పర్యటన చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జలజీవన్ మిషన్ పథకం కూడా ఏ ప్రాంతంలో కూడా పూర్తిగా సస్యశ్యామలంగా అమలు అవ్వలేదు. దీన్ని కూడా ఈ డబ్బులు కూడా లూటు చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితులు. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం ఆ కరోనా నుంచి ఈ రోజు వరకు ఇచ్చినటువంటి ఉచిత బియ్యంలో కూడా మరి దాంట్లో నీ బొమ్మ పెట్టుకొని చేసి తిప్పుకుంటున్నావు తప్ప అక్కడ నరేంద్ర మోడీ గారు ఫోటో పెట్టి నీ నీ ఫోటో కూడా పెట్టుకోవాలనేసి డిమాండ్ చేస్తూ మరి ముఖ్యమంత్రి గారి పర్యటనను పూర్తిగా వ్యతిరేకిస్తున్నామనేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.